టీటీడీ పరకామణి అవినీతి కుంభకోణంపై తాను న్యాయస్థానంలో కేసు దాఖలు చేశానని, దాని హింసలకు గురైందని జర్నలిస్టు మాచర్ల శ్రీనివాసులు ఆరోపించారు. హిందూ సంస్థల ప్రతినిధులతో కలిసి తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించిన ఆయన ఈ విషయంపై తక్షణ విచారణ జరపాలని మరియు తన కుటుంబం భద్రతను ప్రభుత్వం నిర్ధారించాలని డిమాండ్ చేశారు.
వెంకటాద్రికి సమానమైనటువంటి క్షేత్రము ఈ బ్రహ్మాండములోనే లేదు. వెంకటేశ్వర స్వామికి సాటిరాగల దేవుడు ఇంతవరకు లేడు, ఇక మీదట రా. న్యాయం చేకూరుతుందని మేము భావిస్తూ ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ.
మా భార్యని అలిపిరి పోలీస్ స్టేషన్లో రాత్రి పదకొండు దాకా కూర్చోబెట్టారు. ఈ దాడి చేసింది ఎవరో రౌడీలను పంపిస్తారు, ఎవరని చెప్తారు? అందరూ నేను కాదు నేను కాదు అంటారు. ఎవరు చేశారో ఏమర్థం, దేవదేవుడికే తెలియాల. ఇన్ని రోజులు నేను ప్రత్యక్షంగా తిరుపతిలో దాడి జరిగినా కూడా బయట రానియకుండా నా మీద నేను కేసేస్తే ఎవరో కేసారు కేసేశాను చెప్పుకోవడము, నన్ను కేసు విత్డ్రా చేసుకుంటామని భయపెడుతున్నారు, నేను చచ్చిపోతానని చెప్పడము, దాంట్లో ఎంత పరమార్థం ఉండదో మీరే ఆలోచించండి. దీంట్లో ఆ ఎవరి పేరు కానీ ఎక్కడుందో చూడండి. ఇంక్లూడ్ అయిన పిటిషన్లో కూడా ఈ పిటిషన్నే అలౌ చేయలేదు, తీ వెనక్కి ఇచ్చేశాడు జడ్జి గారు. కావాలంటే కౌంటర్ వేసుకోండి అని చెప్పారు. ఇంత పోరాటం చేస్తే విలువ లేకుండా చేస్తున్నారు నన్ను.